Welcome to our channel Parvathi's Kitchen and Vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కూడా చేసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను మెత్తటి పకోడీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్ తీసేసుకొని అందులోకి ఆనియన్ ముక్కలు ఇలా మీడియం సైజులో కట్ చేసేసుకోవాలి. మరీ సన్నగా కాకుండా ఇలా మీడియంగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి తగినంత సాల్ట్, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వరకు వంట సోడా కూడా వేసేసుకోవాలి. వంట సోడా తర్వాత జీలకర్ర కూడా ఒక అర స్పూన్ వరకు జీలకర్ర జీలకర్ర కూడా వేసేసుకోండి. ఈ మెత్తని పకోడీలో వాము అలా కాకుండా ఇలా జీలకర్ర వేసుకుంటే బాగుంటుందన్నమాట. తర్వాత పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా పేస్ట్లో అయినా చేసుకొని వేసేసుకోవచ్చు. కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కొంచెం నీట్గా వాష్ చేసేసి కొంచెం తీసేసుకొని మీకు అల్లం ఫ్లేవర్ నచ్చితే అల్లం కూడా వేసేసుకోవచ్చు సన్నగా తురిమి. తర్వాత కొత్తిమీరను కూడా కావాలనుకునే వాళ్ళు యాడ్ చేసేసుకోండి. తర్వాత శనగపిండి ఏ కప్పుతో ఆనియన్ ముక్కలు తీసేసుకున్నామో అదే కప్పుతో శనగపిండి కూడా తీసేసుకోవాలి. ఒకసారి ఇలా వాటర్ వేయకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. మీరు శనగపిండి వేయకముందైనా ఒకసారి ఆనియన్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, సాల్ట్, సోడా, జీలకర్ర అవి వేసుకుంటాం కదా, అల్లం ఫ్లేవర్ నచ్చే వాళ్ళు అల్లం అలా వేసుకున్నాక వాటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసి తర్వాత ఇలా శనగపిండి వేసుకొని అయినా కలుపుకోవచ్చు, లేదు అంటే ఇలా అయినా కలుపుకోండి. మీకు ఎలా నచ్చితే అలా కలుపుకోవచ్చు. తర్వాత ఇలా ఒకసారి వాటర్ వేయకుండా బాగా కలిపిన తర్వాత ఇలా వాటర్ యాడ్ చేసేసుకోవాలన్నమాట. వాటర్ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇది చాలా simple స్నాక్ అనమాట. ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది. కొత్తగా వంట చేసే వాళ్ళు అలా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది అనమాట. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా అలాగని మరీ గట్టిగా కాకుండా మీడియం కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలన్నమాట. ఇలా తర్వాత ఆయిల్ హీట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ పెట్టేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న ఆయిల్కి తగ్గట్టు మనం పకోడీని ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అయ్యి ఉండకూడదు, మీడియంగా హీట్ అయ్యి ఉండాలన్నమాట. మరీ తక్కువ హీట్ అయ్యి ఉండకూడదు. కొంచెం మీడియంగా హీట్ అయిన తర్వాత ఇలా పకోడీని మనకు కావాల్సిన సైజులో మరీ పెద్దగా కాకుండా కొంచెం చిన్నగా అలా వేసేసుకోండి, సరిపోతుంది. మీడియం సైజులో అలా మీకు నచ్చిన సైజులో వేసుకోండి. పెద్దగా కాకుండా బాగా కాలుతాయి అన్నమాట. పెద్దగా వేసుకుంటే పిండి పిండిగా ఉంటుంది. తర్వాత ఇలా చూసారు కదా, ఇలా వేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోకూడదు, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల పైన ఎర్రగా కాలి లోపల పిండిగా ఉంటుంది. చూసారు కదా, ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా బాగా ఫ్రై చేసేసుకోండి. మెత్తని పకోడీ చేయడం చాలా చాలా easy అనమాట. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసేసేయండి. Thank you for watching this video.